నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నువ్వు తెలుసో తెలియకో ఒక తప్పు చేశావు తల్లి. ఆ తప్పు వల్ల ఒక శాపం అనేది నిన్ను పట్టి పీడిస్తుంది. ఆ శాపం వల్లే నువ్వు అనుకున్న పనులు జరగక ఏ విషయము కూడా అనుకున్న సమయానికి అవ్వటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అందుకే నువ్వు ఒక్కసారి కనుక ఇలా చేయకపోతే నీకు బాధలు అనేవి ఎక్కువవుతూనే ఉంటాయి తల్లి అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే మనం కోపంలో ఎవరినైనా సరే ఒక మాట అనేస్తూ ఉంటామండి. అలాగా అన్న మాటలు అనేవి ఎవరినైనా కనుక బాధ పెట్టి ఉంటే మనం వెళ్ళి వెంటనే గనక బాబా చెప్పినట్టుగా ఇలా కానీ చేయకపోతే ఇంకా కూడా సమస్యలు అనేవి ఎక్కువ అవటం, ఆ చికాకులు అనేవి ఎక్కువ అవటం అనేది జరుగుతూనే ఉంటాయి అని చెప్పి తెలియజేస్తున్నారనమాట. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు ఈ ఈ వీడియోలో అనేది తెలియాలి అని అనుకుంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో లింక్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో కింద ఒక యారో మార్క్ ఉంటుంది. ఆ యారో మార్క్ని ప్రెస్ చేస్తే కనుక ప్లే బటన్ లాగా ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీరు పూర్తి వీడియోని చూడగలుగుతారు. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని నచ్చి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.